లోకంలో భూతప్రేత పిశాచాలన్నీ పుట్టే స్థానం, ఉండే స్థానం, వాటికి పెద్ద రెసిడెన్షియల్ క్వార్టర్స్ శ్మశానం. వాళ్ళందరూ ఏం చేస్తారంటే చీకటి పడ్డాక వస్తారు. ఎక్కడికి వస్తారు అనుకుంటున్నారు? గుళ్ళోకి వస్తారు, గోపురానికి వస్తారు, మీ ఇంటికి వస్తారు, మా ఇంటికి వస్తారు. వచ్చి వాళ్ళు ఎక్కడ కూర్చుంటారో తెలుసా అండి? చాలామంది తెలియక పూజ గదిలోకి వెళ్ళరనుకుంటారు. వాళ్ళు కూర్చునేది పూజ గదిలోనే కూర్చుంటారు. ఎందుకో తెలుసా? మీరు సూర్యోదయానికి నిర్మాల్యం తీయకపోతే వాడు పువ్వు వేసేస్తాడు, రాక్షస పూజ అయిపోతుంది, ఇంట్లో దుఃఖం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వాడు వచ్చి కూర్చుంటాడు. మీరేమనాలి? అందుకే ఉత్తిష్టంతు భూత పిశాచాహ. మనకి పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏదైనా ఈశ్వరుడిస్తే పుచ్చుకోవడం నేర్చుకుంటే, నీ వెంపర్లాటను వదులుకుంటే నీ అంత ఐశ్వర్యవంతుడు లేడు. నీవు వెంపర్లాట పడి పరిగెత్తడం నేర్చుకుంటే నీ అంత దరిద్రుడు లేడు. ఎవడు దరిద్రుడు? ఇద్దరే దరిద్రుడు లోకంలో. ఆకలేసినప్పుడు తినడానికి లేనివాడు, ఉండి ఆకలేసినప్పుడు తినడానికి సమయం లేనివాడు కాదా? ఇద్దరు దరిద్రులే. ఆకలేసింది తినడానికి లేదు దరిద్రుడు, ఆకలేసింది తినడానికి సమయం లేదు, డబ్బు కోసం తిరుగుతుంటాడు ఎప్పుడును. కావాలంటే ఎసిడిటీ ఒక టాబ్లెట్ వేసుకుంటాడు, కానీ అక్కడ తిరగడం మాత్రం మాండవు. ఆ వెంపర్లాట నాకు ఈశ్వర. అర్థమనర్థం భావయ నిత్యం మూఢజహీహి ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. శంకర భగవత్పాదులు సుత్తి పెట్టి కొట్టి చెప్పారు. కిం వానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణ భంగురం సపతిరోత్యాద్యం మనోదూరతః స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం. తిరిగావు తిరిగావు, అధర్మ మార్గంలో అక్కర్లేని పనులన్నీ చేశావు, డబ్బు తెచ్చావు, మేడలు కట్టావు, మిద్దులు కట్టావు, భూములు కొన్నావు, బంగారం కొన్నావు, డబ్బు దాచావు, అన్నీ చేశావు. నీ శరీరం ఏమైంది? జర్జరీభూతం అయిపోయింది, వృద్ధాప్యం వచ్చేసింది. ఇది విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు జీవుడు. ఎవరొస్తారు నీ వెంట? కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నేగుచుండవో నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోగిని భస్మముల్ తొలుత దుఃఖమహంబుది సొచ్చు పత్నియన్. కాయము వీడిరారు కద చేసిన కర్మము పుణ్యము తప్ప శంకరా. ఎవరు రారే నీతో? తల్లి పార్వతీదేవి అనుశాసనిక పర్వంలో మహాభారతంలో ఒక ప్రశ్న వేసింది శంకరుణ్ణి. ఎన్ని ప్రశ్నలు వేసిందో లోకానికి చెప్పిద్దామని ఆవిడికి తెలియకేమిటి, శివా మీరు శ్మశానంలో ఎందుకుంటారని అడిగింది. అంటే ఆయన అన్నాడు, మంచి ప్రశ్న వేసావు పార్వతి, దీని మీదే లోకంలో అక్కర్లేని కొట్లాట్లన్నీ కొట్టుకుంటుంటారు నా గురించి, ఎందుకుంటానో తెలుసా? బ్రహ్మగారు ఒకసారి అడిగాడు, లోకంలో భూతప్రేత పిశాచాలన్నీ పుట్టే స్థానం, ఉండే స్థానం, వాటికి పెద్ద రెసిడెన్షియల్ క్వార్టర్స్ శ్మశానం. వాళ్ళందరూ ఏం చేస్తారంటే చీకటి పడ్డాక వస్తారు. ఎక్కడికి వస్తారు అనుకుంటున్నారు? గుళ్ళోకి వస్తారు, గోపురానికి వస్తారు, మీ ఇంటికి వస్తారు, మా ఇంటికి వస్తారు. వచ్చి వాళ్ళు ఎక్కడ కూర్చుంటారో తెలుసా అండి? చాలామంది తెలియక పూజ గదిలోకి వెళ్ళరనుకుంటారు. వాళ్ళు కూర్చునేది పూజ గదిలోనే కూర్చుంటారు. ఎందుకో తెలుసా? మీరు సూర్యోదయానికి నిర్మాల్యం తీయకపోతే వాడు పువ్వు వేసేస్తాడు, రాక్షస పూజ అయిపోతుంది, ఇంట్లో దుఃఖం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వాడు వచ్చి కూర్చుంటాడు. మీరేమనాలి? అందుకే ఉత్తిష్టంతు భూత పిశాచాహ. ఇక్కడ నేను ఉంటే కదూ కోటేశ్వరరావు మీరు ఒకసారి ఇక్కడ లేవండి అన్నాం. నేను ఇక్కడ లేవకపోతే నన్ను లేమంటే కాసేపు ఆగి నేను వెళ్ళిపోతాను. మీరు వచ్చి కోటేశ్వరరావుకి పుష్పమాల వేయుతున్నాను అన్నాను అనుకోండి, పిచ్చే వెర్రే అంటారు మిమ్మల్ని. ఉత్తిష్టంతో భూత పిశాచాహ, ఓ భూత పిశాచములారా మీరు లేవండి అంటున్నారు. మీరు పూజ గదిలోకి వెళ్ళంటే ఉంటే కదూ లేమంటాం, ఉన్నాయి కదూ, ఎక్కడి నుంచి వచ్చాయి? శ్మశానంలోంచే వస్తాయి. వచ్చి లోకం మీద పడి అల్లరి చేస్తుంటాయి. బ్రహ్మగారు అన్నారు, కష్టపడి నేను సృష్టి చేసి వదులుతున్నాను, అసలు సృష్టి చేసిన దగ్గర నుంచి గర్భిణీ స్త్రీని ఎలా పాడు చేద్దాం, శిశువుని ఎలా పాడు చేద్దాం అని వాళ్ళు తిరుగుతున్నారు. కాబట్టి శివ మీరు పని చేస్తారా? వాటికి ఒక నియమం ఏర్పాటు చేయండి. మీరు వెళ్ళి అక్కడ కూర్చుంటే అందరూ మీ బిడ్డలేగా, మరి లోకాలను కన్నా తండ్రి దొంగ ఆయనే. దొంగ పుట్టినా అబ్బాయి మా అబ్బాయి దొంగ కాబట్టి ఆయనకి నేను తండ్రితనం అంగీకరించనండి అంటే కుదురుతుంది ఏంటి? దొంగడు పుట్టినప్పుడు దొంగకి తండ్రి, పోలీస్ ఆఫీసర్కి తండ్రి అయినప్పుడు పోలీస్ ఆఫీసర్కి తండ్రి. ఇద్దరు కొడుకులు, వాడు పోలీస్ ఆఫీసర్, వాడు దొంగ, అయినా తండ్రి మాత్రం ఇద్దరికి తండ్రే కదా. అందుకని మీరు అక్కడ కూర్చుని వాళ్ళు ఇక్కడ ఏమీ పాడు చేయకుండా కాస్త వాళ్ళకి మీరు చెప్తురు. ఆయన అన్నాడు, రే వెడితే వెళ్ళండి, కానీ ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఓం భూ ఓం భువ ఓం సువః అని ఎవడైనా నీళ్లు విసిరినా అక్షతలు విసిరినా లేచి ఇక్కడికి వచ్చేయండి. ఊరే చెప్పలేదంటారేమో, నాకు తెలిసి ఎవడెవడు చెప్తున్నాడు రోజు పొద్దున్నే సంధ్యావందనంలో, అలా చెప్పిన వాడి ఇంట్లో ఉండకండి అన్నాడు. అందుకని సూర్యోదయాత్పూర్వం పీట మీద కూర్చుని ఉత్తిష్టంతో భూత పిశాచాహ అన్నాడు అనుకోండి, వెళ్ళిపోతాయి శివుడి దగ్గరికి. వా వెళ్ళిపోమన్నాడు స్వామి కోటేశ్వరారు, మళ్ళీ మీరు దెబ్బలాడతారని వచ్చేసామండి అంటే. అలా అనలేదనుకోండి మీరు, నా అంతవాడిని నేనే, మీరు తిరుగుతూ కూర్చున్నారు కూడా వాళ్ళు చక్కగా మీ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు ఏం వెళ్ళిపోమనలేదు స్వామి, మేము ఎందుకు వచ్చేయడం అని అక్కడ ఆయన ఎప్పుడైనా ఏటా వాడు చాలా రోజులు అయిపోయింది మహాకరాల అంటే ప్రదర్శారని ఒకసారి కనపడి ఎరా నువ్వు రావట్లేదు అంటే వాడు ఎప్పుడూ ఉత్తిష్టంతో అనలేదు సార్, అక్కడే ఉన్నానంటాడు. కాబట్టి ఏముంది, కొన్నాళ్ళు ఉండి ఉండి వాడు తినేస్తాడు. కాబట్టి పార్వతీ నేను శ్మశానంలో అందుకు కూర్చున్నాను, ఇప్పుడు మీకేమిటి కష్టమైన అక్కడ కూర్చుంటే? అస్తమానం ఆయన అదే పేరుగా తిట్టారనుకోండి, ఆయన లేచి వెళ్ళిపోతాడు ఎప్పుడు ఉత్తరీయం సర్దుకుని. వాళ్ళకి బుద్ధి లేదు, నేను ఎందుకు కూర్చున్నానో తెలియట్లేదు. వాళ్ళు వచ్చి మేము ఏం పడతారు, అప్పుడు తెలిసి వస్తుంది అలా ఆయన నిందించినందుకు. ఈశ్వరుడు శ్మశానవాసి మీ మంగళత్వం కోసమే.
ఆవిడ అడిగింది ఒకప్పుడు, ఏమయ్యా పినాకపాణి అని పేరు కూడా పెట్టుకున్నావే ఆ ధనస్సు పట్టుకుని, ఎందుకు వచ్చింది ఈ పేరు నీకు, ఏమిటి నీకు ఆ సంతోషం పినాకం అంటే అంది. అంటే అప్పుడు ఆయన చెప్పాడు రహస్యం. ఎప్పుడో పూర్వం కృతయుగ ప్రారంభంలో కణ్వుడు అనబడేటటువంటి ఒక మహర్షి అద్భుతంగా తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేసినప్పుడు ఆయన తపస్సు చేసినటువంటి పుట్ట మీద ఒక పెద్ద వెదురు బొంగు పైకి లేచింది. బ్రహ్మగారు చూసి తపస్సు చేస్తున్న పుట్ట మీద పుట్టిన వెదురు బొంగు, ఇంత పెద్ద వెదురు బొంగు లోకంలో దొరకదు. ఇంత మంచి శిల్పులు చూడండి, నదిలో 500 ఏళ్లు నానిపోయిన శిలండి, మంచి శిల్పం చెక్కుతాం మఠంలో పెట్టిద్దామని మఠాధిపతులను అడుగుతూ ఉంటారు. అలా ఇంత గొప్ప వెదురు బొంగు దొరకదని అది తీసుకుని రెండు ధనస్సులు తయారు చేశాడు ఆయన. ఒక దాని పేరు పినాకము, ఒక దాని పేరు శారంగము. ఒక దాన్ని పట్టుకెళ్లి విష్ణుదేవుడికి ఇచ్చన్నాడు, లోకాన్ని రక్షించవయా ఇది పట్టుకునన్నాడు. ఇది పట్టుకెళ్లి పరమేశ్వరుడికి ఇచ్చి ఘోర అఘోర రూపములతో ధర్మాన్ని నిలబెట్టవయ్యా, అవసరమైతే అప్పుడప్పుడు శత్రువుల్ని కూడా చంపన్నాడు. అందుకని త్రిపురాసుర సంహారంలో పట్టుకున్నాడు. మన యొక్క ధర్మాధర్మ వివక్ష ఎందు పట్టుకుంటాడు ఘోర అఘోర రూపములతో. నా బిడ్డలు పాడైపోకుండా నేను అది పట్టుకుని వాళ్ళని భయపెట్టి, వాళ్ళు నాన్నగారండి నాన్నగారండి తప్పైపోయింది నాన్నగారండి, ఇంకెప్పుడు చెయ్యను నాన్నగారండి, మమ్మల్ని మన్నించండి నాన్నగారండి, ధనుసు పక్కన పెట్టేయండి నాన్నగారండి, బాణాలు పక్కన పెట్టేయండి నాన్నగారండి, కత్తి వదిలేయండి నాన్నగారండి అని ఏడిస్తే అవన్నీ పక్కన పెట్టి వాళ్ళని రక్షిస్తూ ఉంటాను పార్వతి, అందుకని నాకు ఆ పినాకం అంటే చాలా ఇష్టం అని చెప్పాడు. ఆ రెండూ చెక్కుతున్నప్పుడు ఒక పెద్ద మొన కింద పడింది. ఇంత పెద్ద పెచ్చు కింద పడిపోయింది కదా, ఈ ఒక పెచ్చు వదిలేయడం ఎందుకని ఆ పెచ్చుతో ఓ విల్లు చేశాడు. అది గాండీవం. బ్రహ్మగారు అక్కడి నుంచి ఆ గాండీవం వచ్చింది. ఆ గాండీవం మీద గొప్ప వ్యామోహం అర్జునుడికి. మీరు విరాట పర్వం విన్నారుగా అయ్యప్పస్వామి గుళ్ళో, ఆ గాండీవం పట్టుకుంటేనే చాలు శత్రువులు చచ్చిపోతారు, ఆ వింటినారి సారిస్తే చాలు అసలు. కాబట్టి గాండీవము అర్జునుడు ఇద్దరు గారు. ఆ గాండీవం అంటే అర్జునుడికి అంత మమకారం, స్వర్గారోహణ పర్వంలో పడిపోవడానికి అదో కారణమైంది. కాబట్టి అలా వచ్చింది ఆ ధనస్సు. నాకు బ్రహ్మగారు ఆ రోజున ఈ కర్తవ్యాన్ని చెప్పి నాకు ఇచ్చాడు, అందుకని నేను పినాకపాణి అని పేరు పెట్టుకున్నాను. ఎవరైనా దీన్ని స్మరిస్తే వాళ్ళని కాపాడడం కోసం పార్వతి నేను ఈ పినాకాన్ని పట్టుకుని ఉంటాను. అందుకే పినాకీ అని ఒక్కసారి స్తోత్రం చేసి నమస్కారం చేసి, ఈశ్వరా మేమేమైనా తప్పులు చేసి ఉంటాం, తప్పులు చేయకపోవడం ఏంటి, మేము చేసేవన్నీ తప్పులే తండ్రి, మేము తప్పులు చేస్తున్నాం, మీరు చమత్కారం పట్టుకోవాలి జాగ్రత్తగా. ఏది కారణం తప్పు చేయడానికి? చెయ్యా కాలా? ఈ రెండూ కాదు, మనస్సు కారణం. ఈ మనస్సును నేను నిగ్రహించగలిగితే ఈ పాటికి విజయం సాధించి ఉండేవాణ్ణి. నేను దాన్ని నిగ్రహించలేకపోతున్నాను, అది నన్ను నిగ్రహిస్తోంది. పటకారని చెయ్యి పట్టుకుంటే పాలని జాగ్రత్తగా దింపేస్తాం, చేతిని పటకార పట్టుకుంటే వేడిపాలు మీ మీద పడిపోతాయి కదండి.
వచ్చిన సమస్య ఏంటంటే మనసు మీ చెప్పు చేతల్లో ఉండాలి, మనం మనసు చెప్పు చేతల్లోకి వెళ్ళాం. ఇదే వచ్చింది ఈశ్వర. అందుకే మీరేం చేస్తారో తెలుసా? నా మనసుని మీ చెప్పు చేతల్లోకి తీసుకుని మీరు చెప్పినట్టు ప్రవర్తించేటటువంటి స్థితిని నాకు మీరు కల్పించండి. ఇది శరణాగతి అంటే. మీ బలహీనతని ఈశ్వరుడికి చెప్పడం శరణాగతి. అంతేకాని ఉట్టినే నోటితో వెళ్ళి లక్ష్మీ మహీత రూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణ తక్కిల సాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే, అది శరణాగతి కాదు. తత్వం తెలుసుకుని మీ బలహీనతని ఈశ్వరుడికి చెప్పడం శరణాగతి. ఇది రుక్మిణీదేవి చేసింది, ఇది గజేంద్రుడు చేశాడు. అటువంటి శరణాగతి చేశారనుకోండి, మీతో ఈశ్వరుడు మళ్ళీ మళ్ళీ మంచి పనులు చేయిస్తాడు. అందుకే పెద్దవాళ్ళు మంచి పని చేస్తే వెంటనే వెళ్ళమనరు. మీరు గుళ్ళోకి వెళ్ళారనుకోండి, కూర్చుని వెళ్ళండి అంటారు. ఎందుకో తెలుసా అండి? ఓసారి కూర్చుంటే అద్దంలో చూడండి ఈశ్వరుణ్ణి అంటారు. మీరు ఇక్కడ ఆయన్ని చూస్తే మీకు అనుబంధం ఏర్పడితే మళ్ళీ మీరు అక్కడికి వస్తూ ఉంటారు. ఇదే మనం వెంకటాచలం కొండ మీదకి వెడితే అడుగుతాం, అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చ యాగచ్చ సేవాం కరోమి సకృచ్చేవ యా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. ఈశ్వర, జన్మానికి ఓ శివరాత్రిని 5 ఏళ్ల తర్వాత ఒక్కసారి ఎక్కడి నుంచో కాకినాడ నుంచి బయలుదేరి తిరుపతి వచ్చాను. 4 సంవత్సరముల 364 రోజులు లౌకికంలోనే గడిచిపోయి ఒక్కరోజు ఇన్నాళ్ళకి తిరుపతి వచ్చా. తిరుపతి వచ్చినప్పుడు ఎంత బుద్ధిగా నీ సేవ కోసం వెంపర్లాడి ఆ క్యూలో నిలబడి నీ ప్రసాదాన్ని కళ్ళకద్దుకు తిని ఈ పూట కాఫీ పోతే పోయింది లేని వైకుంఠంలోకి వెళ్ళి నేను నీ కోసం శ్రమ పడ్డానో, అలా నేను కాకినాడ వెళ్ళిపోయాక కూడా నా బుద్ధి నీ సేవ యందు నిలబడుగాక. నీవు నాకు ఏ శరీరం ఇచ్చావో, ఏ ఇంద్రియములు ఇచ్చావో వాటిని వాడేటప్పుడు ఆ శక్తి వాడిచ్చాడు కాబట్టి వాడు చూస్తున్నాడని గుర్తుండి వాడేటప్పుడు నాకు జాగరూకత కలుగుగాక. ఇది శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చెప్తారు. జపోజల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యా క్రమణమశనాద్యహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయస్తవ భవతు ఎన్మే విలసితం. ఈశ్వర, నేను ఇలా చెయ్యి కదపాలి అంటే నీ అనుగ్రహం ఉంది కాబట్టి కదులుతోంది. ఈ చెయ్యి కదలకపోతే వేలకి వేలు పెట్టి వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మీ అనుగ్రహం ఈ చెయ్యి కదులుతోంది. ఈశ్వర, ఈ చేతులు కదిలితే మీ అందు భావోద్వేగంతో కదిలేట్టు చెయ్యండి. ఇలా అనడానికి ఈ చెయ్యి కదలకుండా మీరే అనుగ్రహించండి.
జపో జల్పశిల్పం, మాట మాట్లాడాను అంటే మూలాధార చక్రం దగ్గర నుంచి బయలుదేరినటువంటి వాయువు నోటిలోకి వచ్చి భావ పరంపరల చేత వాక్కుగా మారడానికి నా నోటిలోకి వచ్చినటువంటి వాయువుని నాలుక నర్తించి గాలిని నొక్కితే గాలి సొట్టలు పడి సొట్టలు వర్ణములై, వర్ణములు పదములై, పదములు వాక్యములై నాలో ఉన్న భావాన్ని బయటికి నోటి వెంట విడిచిపెడితే ఆ వాక్యములు మీకు వినపడితే ఆకాశగుణకమైనటువంటి శబ్దము మీ చెవులలోంచి లోపలికి వెడితే నాలో ఉన్న భావము మీలోకి వెడుతోంది. ఈ వాయు కదలిక అంతా, వాక్యముల నిర్మాణమంతా ఈశ్వరా మీ అనుగ్రహం. లేకపోతే ఈ నాకు నువ్వు ఈ స్వరపేటికి ఇక్కడ పెట్టి ఉండి ఉండకపోతే నేను మాట్లాడలేనుగా, ఆ స్వరపేటిక పోతే నేను పలకలేనుగా. కాబట్టి ఈశ్వర నువ్వు ఇచ్చావు దీన్ని, కాబట్టి నేను మాట్లాడే ముందు ఈశ్వరుడిచ్చిన దాన్ని సక్రమంగానే ఉపయోగిస్తున్నానా, ఆయన చూస్తాడు ఏం మాటలు మాట్లాడానో అని పరాకు నాకు కలిగేటట్టు చెయ్యి. నేను తిరిగితే ఈ కదలిక శక్తి ఈశ్వరుడిచ్చాడు, నేను దేనికి తిరుగుతున్నానో, ఏ అవసరానికి తిరుగుతున్నానో, ఏ అనవసరానికి తిరుగుతున్నానో ఈశ్వరుడు చూస్తాడు. కాబట్టి తిరిగితే గుడి చుట్టూ తిరుగుతాను, లేకపోతే ఈశ్వరుడి చుట్టూ తిరుగుతాను, అనవసరంగా తిరగకుండా నన్ను నిగ్రహించు. ఆఖరికి నేను నిద్రపోతే ఈశ్వరా నీ నామం చెప్పి ఒక్కసారి అలా నిన్ను భావన చేస్తాను మనసులో, ఒక్కసారి నిన్ను భావన చేస్తూ నిద్రపోతాను. ఆ నిద్రపోయే ముందు ఒక్కసారి శ్రీశైల క్షేత్రంలో లలితాంబికాదేవిని పరమేశ్వరుణ్ణి ఊయలలో పడుకోబెట్టి లాలి లలితాంబ లాలి మా ఇంట వెలయుమా పద్మపాణి హరిసాటి నీలవేణి భక్తులను కన్న తల్లి అని chaganti వారింట బాలకోమార్తెవై అని, అంటే మా ఇంటి పేరుతో మిమ్మల్ని అందరినీ పాడమని కాదు నా ఉద్దేశ్యం, మీ ఇంటి పేరు మీరు చెప్పుకోండి చక్క. కస్తూరి వారింట బాలకోమార్తెవై బంగారు రంగులా తిరుగుచుండు అని ఓ కీర్తన పాడుకుని పడుకోండి. దానికి సంగీతం అక్కర్లేదు. లేదు మీకు సంగీతం వచ్చు, మీ భార్యకు వచ్చు, చక్కగా ఉన్న కీర్తన చేయమనండి. ఆవిడ పక్కన పడుకుని పెద్ద కంఠంతో పాడక్కర్లేదు, చిన్న కంఠంతో చక్కగా ఏదో ఈశ్వర ఉభయనాంచారులతో కలిసి అలల చించలమైన ఆత్మలందుండని కలవాటు చేసే నీ ఉయ్యాల అనుకుంటూ పడుకోండి. నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిర యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అంటారు శంకర భగవత్పాదులు. మీరు వాడుకునేటప్పుడు ఈశ్వరుడిది వాడుకుంటున్నాను, నాది కాదు. ఈ ఎరుకతో మీరు వాడారనుకోండి దీన్ని, ఈశ్వరుడు సంతోషిస్తాడు. మీకు ఇచ్చిన సాధనాన్ని మీరు చక్కగా వాడుకుంటున్నారు. ఇది నాది అని వాడడం మొదలు పెట్టారనుకోండి, ఓహో అంతటి వాడివన్నమాట. ఈ పాటి అహంకరించడానికి ఇది అక్కర్లేదు, పెద్ద పులిగా పుడితే చాలు కాబట్టి అది ఇస్తాడు.
అని తల్లకిందులుగా పడుకునేటటువంటి జన్మలు, చీకట్లో తిరిగే జన్మలైన గుడ్లగూబలు అవి అయి పుడతారు. మీరు చూడండి, అందుకే గబ్బిలాలు అవి దేవాలయాలు ఉండే చెట్ల దగ్గరే ఉంటాయి. మీరు కర్ణాటక బెంగళూరు వెడితే అక్కడ మహానంది అని చాలా పెద్ద నంది, బుల్ టెంపుల్ బుల్ టెంపుల్ అంటుంటారు వాళ్ళు. పెద్ద నందీశ్వరుడు ఆయనకి దేవాలయం. మీరు ఆ దేవాలయం దర్శనం చేసుకుని బయటికి వచ్చి పక్కకెడితే పెద్ద పెద్ద చెట్లతో వనం, ఓహో చప్పుళ్ళు వినపడుతుంటాయి. ఏమిటని మీరు తలెత్తి పైకి చూశారనుకోండి, ఏకంగా 10 మీటర్లు 20 మీటర్లు అంతంత పెద్ద పెద్ద గబ్బిలాలు చెట్లకు పట్టుకుని వేలాడుతుంటాయి. రాత్రుళ్ళు ఎగురుతాయి. ఎంత దుర్వాసనం. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఈశ్వరుని యందు ఎరుకతో ఉండు. ఇది చెప్పడం పినాకి అంతేగాని ఆయన ధనస్సు తట్టుకున్నాడండి, నీ సర్టిఫికెట్ ఎందుకు? అది ఏమన్నా ప్రాపర్టీ సర్టిఫికెటా, బర్త్ సర్టిఫికెటా? ఈశ్వరుడి చేతిలో ఉన్న ధనస్సుకు పినాకమని పేరు. What if? ఏం నీకేమిటి? ఆయన పినాకం పట్టుకున్నాడో పెన్నట్టుకున్నాడో నీకెందుకు? కాదు, ఆయన అఘోర ఘోర రూప దర్శనం చెయ్యాలి. రుద్రాధ్యాయం ఎందుకు వచ్చిందో, యజుర్వేదం ఎందుకు వచ్చిందో మీరు తెలుసుకుంటే, అందుకనే నమక చమకములుగా పెడుతుంది. మీరు చూడండి, తప్పు చేశారనుకోండి, ముందు వెనక కూడా నాన్నగారండి నాన్నగారండి ఇవాళ నా వల్ల తెలియకుండా ఓ తప్పు జరిగిపోయింది నాన్నగారండి అంటాడు. నాన్నగారండి నాన్నగారండి తప్పు జరిగిపోయింది నాన్నగారండి అని ఉభయతర నమస్కారాలు చేశాడంటే, అటు ఇటు నాన్నగారు వేశాడంటే ఏదో మీరు వినవలసినటువంటి పరాకుతో కూడిన మాట ఏదో ఉందన్నమాట దోషం. లేకపోతే అన్ని మాటలు నాన్నగారండి అండు. నాన్నగారండి నేను ఒకటి చెప్తాను వినండి అంటాడు అంతే. అన్ని మాటలు నాన్నగారండి నాన్నగారండి అన్నాడంటే ఏదో ఉంది. అందుకే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటూ ఉభయతర నమస్కారాలతో వెడుతుంటాయి. అటు నమస్కారం ఇటు నమస్కారం, ఎందుకని చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? సరే పోన్లే వదిలేశాను, నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం, క్షమించాను, కానీ బుద్ధిగా ఉంటావా? ఉంటానని ఒప్పుకుంటే మీరు ఉండాలి, ఉండేట్టు చెయ్యంటే ఆయనకే చెప్పేయాలి, గొడవ వదిలిపోదాం. అది శరణాగతి. అయ్యా నేను మాట వింటానని నమ్మకం ఏం లేదు, లోపల ఈ మనసు మాట వినదు, కాబట్టి నేను ముందే చెప్తున్నాను, మీరే నిగ్రహించండి, నా బలహీనత చెప్పేస్తున్నాను, ఈశ్వరా నేను మీ సొత్తు, మీరే దీన్ని రక్షించుకోండి. నా మోటార్ సైకిల్ దుమ్ము పట్టి, ధూళి పట్టి, బూజులు పట్టి, పురుగులు పట్టి, సాలెపురుగులు పట్టి, బల్లులు పట్టి, బొద్దింకలు పట్టి ఉందనుకోండి, ఓసి దిక్కుమాలిన మోటార్ సైకిలా కోటేశ్వరరావు గారు ఎక్కి తిరుగుతాడు ఇలాగానే ఉండడం అంటారా? కోటేశ్వరారా మోటార్ సైకిల్ ఏంటంటే ఒకసారి వాటర్ సర్వీసింగ్ చేయించరా అని నన్ను అడుగుతారా? ఈశ్వరా నేను పాడయ్యాను అనుకో నిన్నే అంటారు. ఇంత పాడైపోతున్నవాడు నీకు ఎక్కడ దొరుకుతాడు? అదో గాంభీర్యం. శంకర భగవత్పాదులు శివానందలహరిలో చమత్కారం చేశారు. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమం తం మామంధం పరమ కృపయా పాతు ముచితం. ఈశ్వరా నేను అంధుణ్ణైపోయాను, డబ్బు మీద వ్యామోహం ఎంత ఉన్నా చాలదు, పిచ్చెక్కిన వాడు తిరిగినట్టు తిరుగుతున్నాను, కళ్ళు పోయిన వాడు తిరిగినట్టు తిరుగుతున్నాను. ఈశ్వరా నువ్వు ఎంత ఇచ్చావో అక్కర్లేదు, ఇంకా ఎంత సంపాదిద్దామన్న వెంపర్లాటే. ఈ వెంపర్లాట కంతు లేక తిరుగుతున్నా.
ఈ తిరుగుళ్ళో ఏమవుతోందంటే భ్రమంతం మామంధం పరమకృపయా పాతు ముచితం. కళ్ళు లేనివాడు కారుస్తోందని చూడకుండా పెడుతుంటేనే కళ్ళున్నవాడు పరిగెత్తుకొచ్చి చెయ్యట్టుకుంటాడు. అయ్యో అయ్యో గుడ్డివాడివా, కారు కింద పడిపోతావరా, బుద్ధి ఉండక్కర్లేదా, పోనీ ఎవరన్నా పట్టుకుని దాటనొద్దు అంటాడు. కాబట్టి నేను గుడ్డాన్ని, డబ్బు కోసం పిచ్చెక్కి కళ్ళు పోయి తిరుగుతున్నాను, నువ్వు ఇచ్చిన దాంతో నాకు తృప్తి లేదు. భ్రమంతం మామంధం పరమకృపయా పాతు ముచితం తదన్య కోదీనః. నాకన్నా దీనుడు నీకు లోకంలో ఎక్కడుంటాడు? కాబట్టి నేనింత దీనుణ్ణి, నువ్వో అంతటి రక్షకుడివి. కాబట్టి ఏం చేస్తావు? నీకోడు బాగా దొరికాడు ఈశ్వర రక్షించడానికి, నువ్వు నన్ను రక్షించు. మీ బలహీనతని చెప్పడం ఎటువంటిదో తెలుసా అండి ఈశ్వరుడి దగ్గర? చాలా గమ్మత్తైన విషయం. నేను తరచూ ఒక విషయం చెప్తుంటాను పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతో. రాజుగారు యుద్ధం చేస్తున్నారు, పక్కన తన సైన్యంలోనే భటుడోడు కనబడ్డాడు. ఒరే రాత్రి నన్ను కలుసుకో 10 గంటలకి శిబిరంలో అన్నారు. ఆయన అన్నాడు, యుద్ధ భూమిలో రాత్రి వేళ సూర్యాస్తమయమైన తర్వాత మీరు శిబిరం వేసుకుని సమాలోచన చేస్తుంటే మంత్రులు సేనాపతులు లోపలికి వస్తారు, సామాన్య సిపాయిని నన్నెవడు పంపిస్తాడన్నాడు. ఆయన అన్నాడు, ఈ ఉంగరం పట్టుకో, ఇది చూపించు లోపలికి పంపిస్తారన్నాడు. చూపించక్కర్లేదు, ఆ ఉంగరం పట్టుకొచ్చిన వాళ్ళు చాలా మంది లైన్లో ఉంటారు, అపాయింట్మెంట్లు ఉండవు. ఈ ఉంగరం పట్టుకుని నా శిబిరం చుట్టూ తిరుగుతుండే, ఎవరిని అడక్కు, వాళ్లే నిన్ను పట్టుకుని నా దగ్గరికి తీసుకొస్తారన్నాడు. ఇదేమిట్రో ఆయన ఆ ఉంగరం చూశాడు. ఆయన అది శత్రురాజు గారి ఉంగరం. అమ్మ బాబోయ్ మహాప్రభో నాకు ఇది ఎందుకన్నాడు. అది పట్టుకు తిరగరా, రాత్రి నా శిబిరం దగ్గర వాళ్లే తీసుకొచ్చేస్తారు అన్నాడు. ఇప్పుడు రాజుగారి ముద్రిక ఉన్నవాళ్ళు, రాజుగారి అనుమతి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు బారులు తీసి బయట విజిటర్స్ స్లిప్ ఇచ్చి కూర్చుని ఉన్నారు. ఈయన అగంతకుళ్ళ తిరుగుతున్నాడు ఆ ఉంగరం పట్టుకుని. చీకట్లో ఎందుకురా నువ్వు ఇక్కడ తిరుగుతావు? అబ్బాయి ఏం లేదండి ఏం లేదండి అన్నాడు. ఏది వెతికారు, శత్రురాజు ఉంగరం దొరికింది. ఊరే వీడిని తీసుకెళ్లి అప్పచెప్తే మనకు ప్రమోషన్ వస్తుందా అని గబగబా తీసుకెళ్లి రాజుగారి దగ్గర పెట్టి, మహారాజా వీడి చీకట్లో శత్రురాజు ఉంగరం పట్టుకు తిరుగుతున్నాడు మీ శిబిరం దగ్గర, వీడి సంగతి నేను చూస్తాను, మీరు బయటికి వెళ్ళండి అన్నాడు. ఊరే ఇందుకే రా ఇచ్చాను, వేళ పట్టు నిన్ను ముందు తీసుకొచ్చేస్తారని అన్నాడు. ఇప్పుడు నాకు చెప్పండి, శత్రురాజు ఉంగరం రాజదర్శనానికి మార్గం అయిందా లేదా? మీ మనసు మీ మాట వినకపోతే వింటలేదు అని శత్రువుగా ఉందని శత్రురాజు ఉంగరం అయిపోయిందని పరాదేవతకి చెప్పండి, ఈశ్వరుడికి చెప్పండి, శంభుదేవుడికి చెప్పండి. ఆయన ఉన్నాడు ఆ మనసును మార్చి మిమ్మల్ని మీ వాడిని చేసుకోవడానికి. అది నిజమైనటువంటి శరణాగతి. అది నడుస్తుంది రుద్రాధ్యాయం. ఈశ్వరా కాబట్టి మా తప్పులు మన్నించు, నా బుద్ధి మార్చు, నువ్వు చెప్పినట్టు నేను బతికేటట్టు నన్ను అనుగ్రహించు. అందుకే నిత్యాభిషేకం చేసుకునేవాడికి ధర్మమునందు అనురక్తి కలుగుతుంది. ఎందుకో తెలుసా అండి? ఈశ్వరానుగ్రహ సంపన్నుడవుతాడు. కాబట్టి అబ్బో ఇంకా చాలు, పినాకీ వేళ దాటానప్పుడే అరగంట కాబట్టి పినాకీ పాతి జగదితి పినాకం. ఇప్పుడు ఆయన రక్షిస్తున్నాడా భక్షిస్తున్నాడా? రక్షిస్తున్నాడు. కాబట్టి పినాకపాణి ఆ నామంట మనని మారుస్తుంది. ఆ నామం మనని ఈశ్వరుడికి దగ్గర చేస్తుంది. అంత గొప్ప నామమని నారాయణుడు ఋషి అయి పార్వతీదేవికి బోధించినటువంటి శివాష్టోత్తరంలో నిన్న విడిచిపెట్టిన దాన్ని ఇవాళ కొత్త నామాన్ని పూర్తి చేయగలిగాం.